నమస్కారం, BRK భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు డాక్టర్ గుండపూడి శివ సుధీర్ శర్మ గురువు గారు ఉన్నారు. గురుగారిని అడిగి మే నెలలో 12 రాశుల వారికి ఎలా ఉంటుంది, ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ముందుగా మేషరాశి గురించి మే నెలలో ఎలా ఉండబోతుంది?
ముఖ్యంగా నాన్న, మేషరాశి వారికి 7.5 సంవత్సరాల శని అనేటువంటి ఒక ప్రభావం ఎక్కువగా భయపడుతున్నటువంటి పరిస్థితులు జనాలు. కానీ మేషరాశి వారికి ఈ మే నెలలోకి వచ్చేసరికి కుజగ్రహ ప్రభావం కావచ్చు, కేతుగ్రహ ప్రభావం వల్ల అనుకున్న పనులు అనుకున్న సమయానికి చక్కగా నెరవేరుతాయి నాన్న. ఏమాత్రం కూడా ఆలస్యం కాకుండా సంకల్పం చేయడం అనేది ఆలస్యం, తప్పనిసరిగా మంచి పనులు సమకూరుతాయి. కానీ వాహన ప్రమాదాలలో కొంచెం జాగ్రత్త. ప్రయాణం చేసేటప్పుడు వాహన ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి కొంచెం జాగ్రత్త వహించవలసినటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. అలాగే వీరికి రావాల్సినటువంటి మొండి బకాయిలు కూడా తప్పనిసరిగా వసూలు అయ్యేటువంటి పరిస్థితి. ఎన్నో రోజుల నుంచి బాధపడుతుంటాం, డబ్బులు ఇచ్చామయ్యే రాలేదే రాలేదే అని బాధపడేటువంటి వాళ్ళకు కూడా చాలా సానుకూలంగా ఉండేటువంటి సమయం. అలాగే అప్పులున్న వాళ్ళు తీర్చగలిగేటువంటి ఆర్థిక స్థితి కూడా మెరుగుపడేటువంటి సమయంగా చెప్పుకోవచ్చు మేషరాశి వారికి. ఇంట్లో వివాహాది శుభకార్యాలు కావచ్చు, ఇట్లాంటి కార్యాలు కూడా డబ్బులు చేతిలో లేవు బాధపడాల్సిన పరిస్థితిలో కూడా ఏదో ఒక విధంగా చేతికి డబ్బులు అందటం, వాళ్ళు అనుకున్నటువంటి శుభకార్యాలు నిర్విఘ్నంగా దిగ్విజయంగా పూర్తి చేసుకునేటువంటి పరిస్థితులు. కానీ ఇంట్లో పెద్దల అనారోగ్య పరిస్థితి కూసింత అంటే కొద్దిగా భయపెట్టేటువంటి పరిస్థితులు ఉంటుంది. కానీ ప్రాణాపాయ పరిస్థితులు ఏమి ఉండవు. కానీ కొంచెం జాగ్రత్త వహించవలసినటువంటి పరిస్థితి. పెద్దల అనారోగ్య పరిస్థితుల రీత్యా ధన వ్యయం కూడా కనపడుతూ ఉంది. అలాగే ఎక్కువగా కొంచెం మానసికంగా ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
అవును.
అన్నీ సానుకూలంగా జరుగుతున్నప్పుడు కూడా టెన్షన్ పడటం అనేది అవివేకం అవుతుంది. కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అలాగే విద్యార్థులు కూడా వాళ్ళు అనుకున్నటువంటి సమయానికి తప్పనిసరిగా పరీక్షల్లో ఉత్తీర్ణత జరగడం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది.
అలాగే రాజకీయ నాయకులకు ఎలా ఉంటుంది గురుగారు?
రాజకీయ నాయకులకు కూడా నాన్న ఈ సంవత్సరం అంటే ఈ నెలలో మే నెలలో ఏదైతే ఉందో అనుకున్న పనులు తప్పనిసరిగా సకాలంగా పూర్తవుతాయి. వాళ్ళకి దగ్గరగా ఉండేటువంటి వ్యక్తుల వల్ల కొంతమంది మోసం చేసేటువంటి వాళ్ళు, కొత్తగా పరిచయం అయ్యేటువంటి వ్యక్తుల వల్ల కొన్ని లాభాలు జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఓకే.
ఉన్నత స్థానానికి వెళ్తారు అని చెప్పి చెప్పలేం, కానీ ఉన్నత స్థానానికి వెళ్ళడానికి కావలసినటువంటి ప్రయాణం ప్రారంభం మాత్రం ఈ నెలలో జరగడం అనేది మాత్రం తథ్యంగా జరుగుతుంది.
ఓకే. అలాగే అంటే సినీ ఇండస్ట్రీకి వెళ్ళాలనుకుంటారు కదా గురుగారు, సో అలాంటి వాళ్ళకి ఎలా ఉంటుంది?
సినీ పరిశ్రమ వారికి కూడా కొత్త కొత్త అవకాశాలు వస్తాయి నాన్న. కొంతమందికి అంటే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం, అవకాశాలు రావటం లేదు, మనకున్నటువంటి ఒక టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడానికి అవకాశం దొరకట్లేదు అనుకునేటువంటి ప్రతి ఒక్కరికి కూడా మే నెలలో మేషరాశి వారికి తప్పనిసరిగా మంచి అవకాశాలు వస్తాయి. తద్వారా ఆర్థికంగా అలాగే వాళ్ళకు ఉన్నటువంటి నైపుణ్యత జనాలకి తెలియపరిచేలాగా తద్వారా మంచి గుర్తింపు రావడం కూడా సినీ మీడియా పరిశ్రమ వారికి తప్పనిసరిగా మంచి జరిగేటువంటి అవకాశాలు బాగా చక్కగా కనపడుతున్నాయి.
ఓకే గురుగారు, ఇంకా వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలాంటి?
వ్యవసాయ రంగం వారికి కూడా ఈ నెలలో ఏమాత్రం కూడా ఢోకా లేదమ్మా. నిజంగా ఎన్నో సంవత్సరాల నుంచి మేము బాధలు పడుతున్నాం, పంట చేతికి రావట్లేదు అనుకునేటువంటి వారికి కూడా ఈ నెలలో ఏదైతే అంటే ఇప్పుడు ఒక మాట చెప్పండి, మే నెలలో వరి ఇట్లాంటివి రావు నాన్న.
అవును.
దారువాయి పంటలు అంటారు, మినుములు, కందులు ఇట్లాంటి పంటలు వేస్తుంటారు.
అవును.
ఇట్లాంటి వాళ్ళకి నిజంగా రాబోయేటువంటి అంటే ఇప్పుడు పంట పండించి ఇంటికి తెచ్చుకుంటారు కదా, అవి నిల్వ ఉంచుకొని భవిష్యత్తు రోజుల్లో రాబోయేటువంటి నెలల్లో మంచి రేట్లు పెరిగి వాళ్ళకి ఆర్థికంగా లాభపడేటువంటి అవకాశం చక్కగా కనపడుతూ ఉన్నది.
ఓకే.
అలాగే విదేశీ ప్రయాణం చేయాలి అనుకునేటువంటి విద్యార్థులు కావచ్చు, ఉద్యోగ పరిస్థితులు కావచ్చు, నిజంగా విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుకునేటువంటి పరిస్థితి ఈ రోజుల్లో గడ్డు కాలంగా మారినా అది కూడా ఈ మేషరాశి వారికి అనుకూలంగా మారబోతోంది. అలాగే ముందుగానే అక్కడ ఉండి ఉద్యోగాలు చేసుకునేటువంటి వారికి కూడా ఉద్యోగం ఊడిపోతుందో ఉంటుందో అనేటువంటి ఒక భయానకమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు నిజంగా అక్కడ వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం వల్ల. కానీ అలాంటి పరిస్థితులు ఏమీ కనపట్టలేదు, చక్కగా ఉంటుంది. ఉన్న ఉద్యోగ స్థితి నుంచి ఇంకాస్త ఉన్నతమైనటువంటి అంటే ప్రమోషన్స్, మంచి ఉద్యోగ స్థానానికి వెళ్ళేటువంటి అవకాశాలు తప్పనిసరిగా కనపడుతుంది.
ఓకే. ఇంకా పెళ్లి యోగం ఏమైనా ఉంటుందంటారా గురుగారు?
మేషరాశి వారికి నాన్న ఈ నెలలో వివాహ యోగం అని చెప్పను, కానీ వివాహం కుదిరేటువంటి అవకాశాలు మాత్రం కనపడుతుంది తప్పనిసరిగా.
ఓకే.
అంటే ఇప్పుడు వివాహం కుదరటం అనేది పెద్ద సమస్య కాదు నాన్న. ఒక మంచి అమ్మాయికి మంచి అబ్బాయి, మంచి అబ్బాయికి మంచి అమ్మాయి దొరకడం ఇదే పెద్ద సమస్య.
అవును.
అలాంటిది ఈ నెలలో చూసేటువంటి సంబంధాల వల్ల మంచి సత్సంబంధాలు కుదిరేటువంటి అవకాశాలు తప్పనిసరిగా కనపడుతున్నాయి. అలాగే ఈ మే నెలలో వివాహం చేసుకునేటువంటి వారికి కూడా ముందుగానే వివాహ సంబంధాలు కుదిరి ఈ మే నెలలో వివాహం చేసుకున్నటువంటి వారికి కూడా అంటే రాబోయేటువంటి రోజుల్లో బంగారంగా అంటే బంగారు భవిష్యత్తు కలిగేటువంటి దాంపత్య జీవితం కూడా కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. మే నెలలో వాళ్ళకి ప్రతికూలం కూడా అనుకూలంగా మారి, శత్రువులు కూడా మిత్రులుగా మారి వీరికి సహాయ సహకారాలు అందిస్తూ వీరు భవిష్యత్తుని బంగారు బాట వేయడానికి తోడ్పడేటువంటి వ్యక్తులుగా మారబోతున్నారు.
తగిన జాగ్రత్తలు మనం కొంచెం మంచిగా ఉండి ప్రవర్తిస్తే ఇంకాస్త మంచిగా ఉంటుంది ఈ యొక్క మే నెల అంతా కూడా. అలాగే ముఖ్యంగా అనుకున్నటువంటి డబ్బులు రావాల్సినటువంటి సమయానికి చక్కగా చేతికి అందటం, ఖర్చులు వెళ్ళిపోవటం. అలాగే ఈ మే నెలలో కనుక వీళ్ళు దాచిపెట్టుకునేటువంటి డబ్బు ఏదైతే ఉంటుందో ఈ సంవత్సరం మొత్తానికి సరిపోయేంత ధనాన్ని సంపాదించేటువంటి యోగంగా కూడా తప్పనిసరిగా చెప్పుకోవచ్చు.
మేషరాశి వాళ్ళు ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచి జరుగుతుంది గురుగారు?
ముఖ్యంగా నాన్న మేషరాశి వాళ్ళు కొంచెం హైట్ తక్కువగా, కలర్ తక్కువగా ఉండేటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించవలసినటువంటి పరిస్థితి. వీళ్ళు నల్ల నువ్వులు బెల్లం ఉంటాయి నాన్న, ఒక 50 గ్రాములు నల్ల నువ్వులు, 50 గ్రాములు బెల్లం మెత్తగా దంచి చిన్న చిన్న రోల్స్ ఒక 19 రోల్స్ చేసి ఆవుకి పెట్టండి. ఎక్కువ ఎక్కువ పెడితే ఎక్కువ పుణ్యం వస్తుంది అనుకుంటే అది ఆవుకి ఎక్కువగా దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది ఆరోగ్యం, కాబట్టి ఆ పాపం ఎక్కువ వస్తుంది.
ఓకే.
కాబట్టి మన దోషం పోవడం కోసం కేజీలు కేజీలు తీసుకెళ్ళి పెడితే వాటికి వాతం చేస్తుంటుంది, వేడి చేస్తుంటుంది. కాబట్టి కొద్దిగా 50 గ్రాములు బెల్లం, 50 గ్రాములు చక్కగా నల్ల నువ్వులు దంచి 19 రోల్స్ తీసుకెళ్ళి ఆవుకి పెట్టి కాళ్ళు కడుక్కొని ఇంటికి రావటం, అలాగే నవగ్రహ ప్రదక్షిణాలు చేయడం అనేటువంటిది చేయవలసినటువంటి నియమం.
ఓకే గురుగారు, మేషరాశి వారి గురించి అలాగే వాళ్ళు ఎలాంటి పరిహారం చేసుకుంటూ మంచి జరుగుతుంది అనే దాని గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.